బంగారు హారాలు సింగారములికించు అంబికా హృదయాన నీరాజనం శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం కల్పతరుగమమ్ము కాపాడి కరములకు కనకంబురాసుల నీరాజనం పాశాంకుశ పుష్ప బాణచాపాదరికి పరమ పావనమైన నీరాజనము కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసి కళ్యాణ సూత్రముకు నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడి కాత్యాయనికి నిత్య నీరాజనం చిరునవ్వులు లిఖించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం కలువరీ కుల వంటి కన్నులా తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం ముదమారమోమునా ముచ్చట ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం చంద్రవంకను శిరోమకుటంబులు దాల్చు సౌందర్యలహరికి నీరాజనం శుక్రవారము నాడు శుభమున సగే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాతకు నీరాజనం ఎల్ల లోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపినికి నీరాజనం ముగురమ్మలకు మూలమైన పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం రాగ జీవన రాగనామ సంకీర్తనగా రంజిల్లు కర్పూర నీరాజనం జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి श्रीचक्रपुरमन्धुस्थिरमय श्रीललितपसिमिपादालको निराजनम् परमेश्वरुनिपुण्यभाग्यालरासिया सिंहमध्यकुरत्न निराजनम् सिंहमध्यकुरत्न निराजनम् सिंहमध्यकुरत्न निराजनम् श्री ललिता परमेश्वरी माता की जय साईनाथ महाराज की जय वेंकटेशा पाहिमा श्रीनिवास रक्षम लोका समस्ता सुखिनो भवन्तु सर्वे जना सुखिनो भवन्तु ओम शांति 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 ही